హాయ్! హలో! ఈరోజు మన వీడియో ఏంటంటే, మొన్న హాలిడేస్‌కి ఊరెళ్ళాను కదా! అక్కడ నాన్న వాళ్ళకి పండాయంట ఈ పెసలు. సో, అమ్మ వాటిని క్లీన్ చేస్తూ ఉంది. ఏంటని దేనికా అని చూస్తే ఇదిగోండి, దీన్ని ఇసురాయి అంటాము మా ఏరియాలో. ఇక్కడ కొంతమంది తిరగలి అంటారు. దాంట్లో వేసి పెసలేసి అలా పప్పు చేస్తూ ఉందనమాట అమ్మ. చాలా చిన్నప్పుడైతే ఎక్కువ సార్లు ఇలా కందులు, ఇలా మినుములు, పెసలు చేస్తూ ఉన్నప్పుడు చూశాను. ఈ మధ్య కాలంలో చూడలేదు. ఇప్పుడు చూడడమే మళ్ళీ అమ్మ చేస్తూ ఉంటే. సో, నేను చిన్నప్పుడు ఊరికే చేస్తాను చేస్తాను అని వెంటబడేవాళ్ళం అన్నట్టు. వాళ్ళు మమ్మల్ని వద్దు అని చెప్పి అనేవాళ్ళు. ఎందుకంటే ఈ పప్పులో వేసేటప్పుడు ఇలాగా మనం స్పీడ్‌గా తిప్పితే ఆ గింజలొచ్చి ఇందులో కలిసిపోతాయి. సరిగ్గా అవ్వదు పప్పు అని చెప్పేసి. సో, ఎలాగైనా నేను తిప్పుతానమ్మా అని చెప్పేసి ఒక రెండు, మూడు సార్లు తిరిగేంత వరకు నేను కూడా తీసుకొని తిప్పుతున్నాను. అలా స్పీడ్‌గా తిప్పుతుంటే స్పీడ్‌గా తిప్పొద్దు, దాంట్లో గింజలొచ్చేస్తాయి. కొంచెం నిదానంగా తిప్పాలి అని చెప్తుందనమాట అమ్మ. సో, అప్పటి వాళ్ళ పద్ధతులు, అప్పటి వాళ్ళ ఇదంతా బావుంటదండి. ఎక్సర్‌సైజ్‌గా కూడా ఉండేది. అప్పుడు ఇండ్లల్లో పనులన్నీ కూడా మంచి ఉమెన్స్‌కి అందరికీ కూడా మంచి ఎక్సర్‌సైజింగ్‌గా ఉండేయి. సో, ఇదిగోండి పప్పంతా పట్టిన తర్వాత లాస్ట్‌కి కొన్ని ఉంటాయి కదా! అలా పై ప్లేట్ తీసేసి ఇలా గింజలన్నీ ఉంటాయి కదా! మళ్ళీ దానిపైన ఇలా ఇలా నొక్కితే అంటే అటు ఇటు ఆహ్, రోల్ తిప్పుతా ఉంటే తర్వాత కొంచెం లోపలున్న గింజలు కూడా పప్పు అవుతుందనమాట. భలే ఉంది కదా! పప్పు అది.